కేరళలోని ఇడుక్కిలోని అనాచల్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ స్కై డైనింగ్ వద్ద ఓ క్రేన్ లో సాంకేతిక వైఫల్యం తలెత్తింది. దీంతో అనేక మంది పర్యాటకులు భూమికి దాదాపుగా నూట ఇరవై అడుగుల ఎత్తులో ఆకాశంలో ఇరుక్కుపోయారు. గంటన్నరకు పైగా ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటూ అక్కడే గడిపారు. మున్నార్ సమీపంలో శుక్రవారం సాయంత్రం ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట viral గా మారాయి. సమాచారం అందుకున్న రెస్క్యూ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని గాల్లో వేలాడుతున్న పర్యాటకులను సురక్షితంగా కిందకు దించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా మందికి అడ్వెంచర్ టూరిజం అంటే మహా ఇష్టం. వీరంతా ప్రపంచంలోనే ఎత్తైన ప్రదేశాలకు వెతికి మరీ వెళ్తూ ఉంటారు. ఇలాంటి ప్రదేశమే కేరళలోని ఇడుక్కిలోని అనాచల్లో మున్నార్ సమీపంలో ఒకటి ఉంది. ఇక్కడ క్రేన్ ఆపరేటెడ్ డైనింగ్ ప్లాట్ఫామ్ పర్యాటకులకు ఎంతో ఇష్టం. ఆకాశంలో తేలియాడుతున్న అనుభూతి వారికి కలిగించే భారీ క్రేన్ లిఫ్ట్లు ఇక్కడ ఉన్నాయి. మరి కొన్ని నెలల క్రితమే ఇక్కడ స్కై డైనింగ్ ప్రారంభమైంది. ఇందులో ఒకేసారి పదహారు మంది వరకు కూర్చోవడానికి వీలుంటుంది. వారిని లోయ పైకి అరగంట పాటు పైకి తీసుకెళ్లి ప్రకృతి దృశ్యాలు ఆస్వాదించడానికి అనువుగా ఉంటుంది. స్థానిక నివేదికల ప్రకారం శుక్రవారం క్రేన్ ఫ్యూజ్ కు సంబంధించిన యాంత్రిక లోపం కారణంగా సందర్శకులతో పైకి వెళ్లిన ప్లాట్ఫామ్ ను నిర్వాహకులు కిందకు దించలేకపోయారు. దాదాపుగా గంటన్నర పాటు పర్యాటకులు గాల్లో ఉండిపోయారు. దీంతో మున్నార్ నుంచి అగ్నిమాపక భద్రతా సిబ్బందికి సమాచారం అందించడంతో వారు తాళ్లను ఉపయోగించి పైన స్కై డైనింగ్ పై ఇరుక్కుపోయిన పర్యాటకులను కిందకు దించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు స్కై డైనింగ్ ఇంజనీర్లు వ్యవస్థను పునరుద్ధరించడానికి చిక్కుకున్న పర్యాటకులను, సిబ్బందిని తిరిగి నేల స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలైతే కొనసాగుతూ ఉన్నాయి.